Ponnam Prabhakar గారి సపోర్ట్తోనే ఈయన అక్రమాలు చాలా ఉన్నాయి. సిద్దిపేట, హుస్నాబాద్లో అందరిని బెదిరింపుడు, ఇలా బెదిరించడం, ఇలా చేయడం చాలా జరుగుతుంది. పేదవాళ్ళను, మధ్యతరగతి వాళ్ళందరినీ మోసం చేసి మందపవను ఇలా తను అక్రమంగా ఆస్తులు సంపాదిస్తున్నాడు తప్పితే సిపిఐ పార్టీలో ఉండడానికి అర్హుడు కాదని నేను అనుకుంటున్నాను. పేదవాళ్ళ కోసం అనేది సిపిఐ పార్టీ అని నేను విన్నాను. అలా
నమస్తే, welcome to D B C news Telugu. ప్రతి క్షణం ప్రజల పక్షం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం కోహెడ మండలం సెంచల్ చెరువుపల్లికి సంబంధించిన ఒక వ్యక్తి ఒక ప్రముఖ రాజకీయ నాయకుడి మీద ఒక ఆరోపణలు అయితే వ్యక్తం చేస్తున్నాడు. తన అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నట్టుగా మనల్ని సంప్రదించడం జరిగింది. ఆ వ్యక్తి ఇక్కడే ఉన్నాడు. అసలు సమస్య ఏంది, ఎక్కడ ఏమైంది అనే విషయాలు కూడా మరిన్ని విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు ఏంది ఆ వ్యక్తి పేరు చెప్పండి, అసలు ఈ సమస్య ఏంది?
నా పేరు తూటి ప్రభాకర్ రెడ్డి, మాది కోహెడ మండల్, హుస్నాబాద్ దగ్గర చెంచచెరుపల్లి గ్రామం.
ఓకే
నేను హైదరాబాద్లో ఒక ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ హైదరాబాద్లో ఉంటాను. నా దగ్గర ఒక సర్వే నెంబర్లో రెండు ఎకరాల ఎనిమిది గుంటల ల్యాండ్ ఉంది.
ఓకే
దాన్ని రియల్ ఎస్టేట్ చేసే ఏజెంట్లు దాన్ని కబ్జా చేశారు. కబ్జా చేస్తూ ఆ భూమిలోకి అక్రమంగా వచ్చారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను.
ఓకే
వాళ్ళకి అప్పుడు లోకల్లో బీఆర్ఎస్ గవర్నమెంట్ సపోర్ట్తోని ధరణిలో పెండింగ్ పెట్టించారు. దాని విషయంలో నేను ఎంఆర్ఓ గారికి, కలెక్టర్కు తిరుగుతూ ఉన్నాను. నేను ఒక కామన్ మనిషిని, ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ క్రమంలో మా ఊరే మందపవన్ అని Siddipet C P I party secretary, Siddipet secretary నాకు ఫోన్ చేసి ఇలా సమస్య ఉన్నదట ప్రభాకర్, నేను సాల్వ్ చేస్తాను.
yes yes
ఆ సాల్వ్ చేయడానికి నాకు అందరు కలెక్టరు అది తెలుసు, నాకు చేసినందుకు ఒక లక్ష రూపాయలు అని అడిగాడు.
yeah
ఓకే, నేను తిరుగుతున్నాను, ఖర్చులు అవుతున్నాయి కదా, సమస్య అవ్వట్లేదు అని లక్ష రూపాయలకు ఒప్పుకున్నాం.
okay
లక్ష రూపాయలు ఇచ్చా. అలా నెల, రెండు నెలలు, మూడు నెలలు అయ్యింది. లక్ష, లక్ష యాభైలు, మొత్తం ఆరు నెలల టైం గడిచింది. పని ఏం కాలేదు. మూడు లక్షల రూపాయలు తీసుకున్నాడు, పెంచుతూ వెళ్ళాడు.
ఓ
మూడు లక్షల రూపాయలు తీసుకున్న తర్వాత పని చేయలేదు. అడిగితే ఫోన్ లిఫ్ట్ చేయడు, నేను సిద్దిపేటకు రావడం, అడగడం, దొరకడు, ఏదో చెప్తున్నాడు. లాస్ట్కు నువ్వు నాకేమైనా అప్పించావా, నేను పని కాలేదు, ఏం చేసుకుంటావో చేసుకోపో అది ఇది అన్నాడు. తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ ఫోన్ చేస్తే ఇస్తాను, కొంచెం టైం ఆగు అన్నాడు. అలా ఆగుతూ వచ్చాను. మొన్న రీసెంట్గా వెళ్ళేసి అడిగితే నేను డబ్బులు ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకోపో.
అంటే లిక్విడ్ ఇచ్చినవా మన ఫోన్పే లాంటివి చేస్తా?
మూడు లక్షల రూపాయలలో లక్ష పదిహేను వేల రూపాయలు గూగుల్ పే చేసిన, లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు క్యాష్ ద్వారా ఇవ్వడం జరిగింది.
ఓకే
ఇక నన్ను పోయి డబ్బులు కావాలి, మరి నేను బయటకు వెళ్ళి అది చేస్తానంటే ఏమైనా చేసుకో, నాకు కాంగ్రెస్ మన పొన్నం ప్రభాకర్ గారి సపోర్ట్ ఉన్నది, నేను ఏమైనా చేస్తా, నేను ఆ భూమి కూడా నీకు కాకుండా చేస్తా, నువ్వు సిద్దిపేటకు రాకుండా చేస్తా నేను అని నన్ను బెదిరింపు బెదిరింపులు అది గురి చేశాడు. నేను సిపిఐ ఆఫీసు మనం హిమాయత్ నగర్ హైదరాబాద్లో సిపిఐ ఆఫీస్కి వెళ్ళాను.
ఓకే ఓకే
నెల పది రోజులు అవుతుంది. మన ఇప్పుడు కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు గారికి రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాను, చాడ వెంకరెడ్డి గారికి, జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణరావు నారాయణ గారికి కూడా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను.
ఓకే ఓకే,
వాళ్ళు యాక్షన్ తీసుకుంటాం మేము, దీని మీద చర్చిస్తాము అన్నారు.
ఎన్ని రోజులు అవుతుంది దాదాపు మీరు కంప్లైంట్ ఇచ్చి?
నెల రోజులు అవుతుంది వాళ్ళకి ఇచ్చి.
ఓకే,
దీని మీద నేను ఈయన ఇలా నన్ను ఇంకా బెదిరిస్తున్నాడు వాళ్ళ వీళ్ళతోనే. మన రీసెంట్గా నువ్వు పంపించి కూడా నువ్వు ఇలా బ్లా పవన్ను బ్లేమ్ చేస్తున్నావు, నువ్వు అది ఇది నీ అంతు చూస్తావు, నేను అది ఇది చేస్తావు అని నన్ను బెదిరిస్తున్నాడు. ఇంకా నువ్వు అసలు సిద్దిపేట రాకుండా చేస్తావు అది ఇది అని నన్ను ఇలా కొన్ని బెదిరింపు కార్యక్రమాలు చేస్తున్నాడు.
సిద్దిపేటలో ఏమైనా కంప్లైంట్ చేసావా? హైదరాబాద్లో కాకుండా ఇక్కడ ఈ పరిధిలో సమస్య సిద్దిపేట జిల్లా కేంద్రం కదా.
ఇక్కడ నేను సిద్దిపేట కాబట్టి సిపి గారికి వెళ్ళి మొన్న పద్దెనిమిది డేటు పద్దెనిమిది సెప్టెంబర్ రోజు మన సిద్దిపేట సిపి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనికి వాళ్ళు రిసీట్ ఇచ్చారు. ఇది అక్నాలెడ్జ్మెంట్ అన్న.
పద్దెనిమిది తారీఖు తొమ్మిది నెలలు.
పద్దెనిమిది తారీఖు సెప్టెంబర్ ఇరవై ఇరవై ఐదు రోజు ఇచ్చాను.
ఏమన్నారు మేడం? ఏమన్నా?
వాళ్ళు ఎంక్వైరీ చేస్తామనేసి ఏసీపీకి పంపించారు.
ఓకే,
ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు, పిలిచి మాట్లాడతామన్నారు. ఇంతవరకు అయితే ఎటువంటి ఎఫ్ఐఆర్ చేయడం, నేను ఏమంటున్నానంటే నా డబ్బులు నాకు ఇప్పించండి, లేదా ఇలా నన్ను భయ భయభ్రాంతులకు గురి చేస్తున్న వారిని ఎఫ్ఐఆర్ చేయండి అని నేను రిక్వెస్ట్ చేశాను పోలీసులను. ఇప్పటివరకు ఎటువంటి చర్య లేదు. నేను మన సిపిఐ పార్టీ ఈయనకు చాలా ఉన్నాయి, ఇప్పుడు నాకు తెలిసింది, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు, ఆయన కొందరిని భయపెట్టించడం అందరినీ బెదిరించడాలు చేస్తూ ఉంటాడు సిద్దిపేటలో, అలా అక్రమంగా సంపాదించడం ఈయన పని అనేసి నేను విన్నాను.
ఎస్ ఎస్ రాజకీయ నాయకుడు కదా.
సో నేను సిపిఐ మన కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, దీని మీద మీరు చర్చించి ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి, నా డబ్బులు నాకు ఇప్పించండి, లేదా పోలీసులకు చెప్పేసి ఆయన మీద లీగల్గా చట్ట ప్రకారంగా ఏమైనా చర్యలు తీసుకోవాలి అని సాంబశివరావు గారిని, జాతీయ కార్యదర్శి నారాయణ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే పొన్నం ప్రభాకర్ గారి సపోర్ట్తోనే ఈయన అక్రమాలు చాలా ఉన్నాయి. సిద్దిపేట హుస్నాబాద్లో అందరిని బెదిరింపుడు, ఇలా బెదిరించడం, ఇలా చేయడం చాలా జరుగుతుంది.
పొన్నం ప్రభాకర్ గారి పేరు వాడుకుంటుండా నిజంగానే?
పొన్నం ప్రభాకర్ గారి వాడుకుంటున్నాడు ఆయన, ఆయన సపోర్ట్తోని, ఆయన సపోర్ట్ అంటే ఆయన సపోర్ట్ చేస్తున్నాడు అని నేను అన్నాను, ఆయన పేరు వాడుకుంటున్నాడు మినిస్టర్ కాబట్టి ఆయన పేరు వాడుకొని ఈయన ఇలాంటి అందరి జనాలతో ఈయన ఆడుకుంటున్నాడు.
అలా చెప్పండి మీరు. నేను అదే ఎస్
ఎనిమిది రెండు వేల పదిహేడులో మన సిద్దిపేటలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయిందట. మనం రెండు వేల ఇరవై నాలుగు కూడా ఒక లేడీ మీద ఎస్సీ మీద వెళ్ళేసి ఆమెను కొట్టడానికి వెళ్ళడం, బూతులు తిట్టడం చేశాడు.
ఎస్
ఇరవై నాలుగులో S C S T atrocity case file అయింది, అది ఇప్పటికీ ఎఫ్ఐఆర్ ఉందట. ఇలా ఇన్ని దుర్మార్గాలు చేస్తున్న మంద పవన్ మీద కాంగ్రెస్ వాళ్ళు కానీ సిపిఐ పార్టీ, అసలు ఈయన సిపిఐ పార్టీలో ఉండడానికి అర్హుడు కాదని నేను అనుకుంటున్నాను. పేదవాళ్ళ కోసం అనేది సిపిఐ పార్టీ అని నేను విన్నాను. అలాంటిది ఇలా పేదవాళ్ళను మధ్యతరగతి వాళ్ళందరినీ మోసం చేసి మంద పవను ఇలా తను అక్రమంగా ఆస్తులు సంపాదిస్తున్నాడు తప్పితే జనాలతో ఇలా ఆడుకుంటున్నాడు, జనాల ప్రాణాలతో. ఈయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను నీ మీడియా ద్వారా.
టోటల్గా ఎంత అమౌంట్ రావాలి? మొత్తం ఎంత అమౌంట్ రావాలి?
మొత్తం మూడు లక్షల రూపాయల అమౌంట్ రావాలి.
మూడు లక్షలు.
చూసుకోవచ్చు, ప్రముఖ రాజకీయ నాయకుడు ల్యాండ్ సమస్య తీరుస్తా అని చెప్పి కూడా డబ్బులు తీసుకొని కూడా అతని పని చేయకుండానే కాకుండా బెదిరింపులకు గురి చేస్తున్నట్టు కూడా మీడియా ముందు వ్యక్తం చేసే పరిస్థితి ఉన్నది. ఏదేమైనప్పుడు కూడా అధికారికంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆ యొక్క వ్యక్తి అయితే ఆరోపిస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో భూపతి, Dbcnews Telugu, Siddipet.